అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. అత్యంత విషాదకరమైన విషయం ఏమిటి అంటే, కాశ్మీర్లో ఉన్మాద మృగాలు అమాయక టూరిస్టులపైన నిప్పులు కక్కారు. సౌత్ కాశ్మీర్లోని పహల్గాంలో ఈ దారుణం జరిగింది. ఈ మధ్యకాలంలో జరిగిన దాడుల్లో ఇదే అతి పెద్ద దాడి అని చెప్తున్నారు. ముందుగా ఈ సంఘటనలో మృతులను గురించి బయటకు చెప్పలేదు, కానీ తర్వాత ఐదుగురు చనిపోయారు, పది మంది గాయపడ్డారు అని చెప్పారు. కానీ అసలు వాస్తవం ఏమిటి అనేది ఆ తర్వాత తెలిసింది. అక్కడ ముష్కర క్రూర మృగాలు ఇరవై ఏడు మంది ప్రాణాలు తీశారు, అనేక మందిని గాయపరిచారు. భారత్లోని నేషనలిస్టు భావాలు గల ఛానల్స్ అన్నీ టాపిక్ వచ్చినప్పుడల్లా జమ్మూ అండ్ కాశ్మీర్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తున్నారు, క్రమంగా కాశ్మీర్ నార్మల్ అవుతోంది, పర్యాటకులు భయం లేకుండా వస్తున్నారు అంటూ వీడియోలు చేసి పెడుతున్నారు. కానీ ఇలాంటి సంతోషాన్ని చూసిన కొందరికి మాత్రం కోసి కారం పెట్టినట్టు మండుతూ ఉంటుంది. వీరు దేశం బయటే కాదు, దేశం లోపల ఉంటారు. మన పక్కనే ఇలాంటి వారు ఉన్నా ఆశ్చర్యం లేదు. వీరు సమయం కోసం వేచి ఉంటారు. ఆ సమయం రాగానే ఇలా అత్యంత భయంకరంగా కాటు వేస్తారు. ఈ పిచ్చి కుక్కలు విరుచుకుపడిన ప్రాంతాన్ని బైసారన్ వ్యాలీ అంటారు. ఇది పహల్గామికి చెందిన కాశ్మీరులోని ఒక ప్రాంతం. పహల్గాంలో ఇప్పుడు ఈ కిరాతకం జరిగిన బైసారన్ ప్రాంతాన్ని మినీ స్విట్జర్లాండ్ అంటారు. పర్యాటకానికి చాలా ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఇది. వెర్రెత్తిన మృగాలు సరదాగా బైసారన్ వ్యాలీలో ఎంజాయ్ చేస్తున్న టూరిస్టుల వద్దకు మిలిటరీ డ్రెస్సులలో వచ్చారు. వచ్చి అక్కడి టూరిస్టులతో ముందుగా సరదాగా మాట్లాడారు. వారిలో నుండి ముస్లింలను ముందుగా ముస్లిమేతరుల నుండి వేరు చేశారు. ఆ తర్వాత నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపారు. మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఇది జరిగింది. ముందుగా ఇందుకు తామే కారణం అంటూ ఏ ఉగ్రవాద సంస్థ ప్రకటించలేదు. కానీ ఆ తర్వాత ఇందుకు ఒడిగట్టింది the resistance force అను సంస్థ అని ప్రకటించారు. కాశ్మీర్లో ప్రస్తుతం పర్యాటక సీజన్ ప్రారంభమయ్యింది. నిన్న అంటే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు ఇది జరిగింది. పహల్గామ్కు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న బైసారన్ అనే గడ్డి మైదానపు ప్రాంతంలోని విజిటర్స్ వద్దకు వీరు ఇలా యూనిఫామ్స్తో, మన భారతీయ సైనికులు ధరించే యూనిఫామ్స్ వేసుకుని వచ్చారు. కాబట్టి అక్కడి పర్యాటకులు వీరిని నమ్మారు. ఈ ప్రాంతానికి ఎవరైనా రావాలి అంటే గుర్రాలపైన గాని కాలినడకన గాని రావాల్సి ఉంటుంది. అలాంటి ఒక పరిమితమైన ప్రదేశంలో వీరు కాల్పులు జరపడం వల్ల ప్రజలు పారిపోలేకపోయారు. అక్కడి దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూసిన వారు ఈ విధాన్ని చెబుతూ ఉంటే కన్నీళ్లు కార్చవలసిందే. అలా అక్కడ జరిగింది. కాశ్మీర్లో ప్రస్తుతం పర్యాటక సీజన్ ప్రారంభమయ్యింది. పోతే జూలై మూడవ తేదీ నుండి అమర్నాథ్ యాత్ర కూడా ప్రారంభం కానుంది. ఎందుకు ఈ ఉన్మాద మృగాలు పిచ్చెక్కి ఇలా అమాయకుల ప్రాణాలు తీశారు అంటే, దీని వెనక అమర్నాథ్ యాత్రికులను భయపెట్టడం, కాశ్మీర్ పర్యాటకులను భయపెట్టడం అనే స్ట్రాటజీ కూడా ఉంది. వేసవికాలం ప్రారంభమైంది కాబట్టి కాశ్మీర్లో పర్యాటక రంగం ఊపందుకుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతాల్లో ఉగ్రవాదులను, ఉగ్రవాదాన్ని కఠినంగా నిర్మూలించి ఏ రకంగా కాశ్మీర్ ప్రజల జీవితాలకు భరోసాను, బతుకు తెరువును అందించారు అంటే ఎన్ఐఏ, రా, ఇంటెలిజెన్స్ బ్యూరో ఇంకా అనేక రకాల ప్రభుత్వ ఏజెన్సీలను జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతాల్లో కేంద్రీకరించారు. జీరో టెర్రర్ టాలరెన్స్ అనే పాలసీని ప్రకటించి ఏ ఉగ్రవాద సంఘటన జరిగినా వెంటనే కౌంటర్ టెర్రరిజం చర్యలను చేపట్టారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుల మధ్య కనీసం ఒక వెయ్యి కంటే ఎక్కువ మంది టెర్రరిస్టులను ఇక్కడ లేపేశారు. ఇది బయటికి ప్రకటించిన లెక్క. ఇంతకంటే ఎంత ఎక్కువ ఉన్నది అనేది మనం చెప్పలేము. టెర్రరిస్టులకు వారి సంస్థలకు బయట నుండి వచ్చే ఆర్థిక వనరులను మూసేశారు. ఇంటర్నెట్ ద్వారా పక్కా నిఘా, స్పెషల్ టాస్క్ ఫోర్సులను ఏర్పాటు చేశారు. యువతకు స్కిల్ డెవలప్మెంటు, ఉద్యోగ అవకాశాలను కల్పించారు. ఉగ్రవాద కుటుంబాలకు స్పెషల్ ప్రోగ్రామ్స్ను ఇచ్చారు. డ్రోన్స్, నైట్ విజన్, జీపీఎస్ లాంటి అన్ని రకాల అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి ఈ ప్రాంతాన్ని నియంత్రిస్తున్నారు. కేంద్ర నిధులతో పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలు, ప్రాజెక్టులను నిర్మిస్తున్నారు. ఈ ప్రాంతంలోని ప్రజల జీవితాల్లో మంచి మార్పు వచ్చే విధమైన అభివృద్ధి పనులు చేస్తున్నారు. జమ్మూ అండ్ కాశ్మీర్లోని ఉగ్రవాదానికి అన్ని విధాలుగా పాకిస్తాన్ కారణం కాబట్టి అంతర్జాతీయంగా పాకిస్తాన్ పైన ఒత్తిడి తేవటం, పాకిస్తాన్ని బార్డర్ దాటి రాకుండా ఎక్కడికక్కడ స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడం చేస్తున్నారు. ఇలా అనేక చర్యలు తీసుకుని జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నది కేవలం మతోన్మాద పిశాచాలు మాత్రమే కాదు, అక్కడ సాధారణ ప్రజలు కూడా ఉంటారు అని ఆ ప్రజల కోసం ఈ విధంగా మోడీ గారి ప్రభుత్వం ఎన్నెన్నో చేస్తోంది. కానీ ఈ ఉన్మాదులకు ఇలాంటి అభివృద్ధి పనులు గాని, సాధారణ మనుషుల్లా జీవించడం గురించి గాని, సుఖ సంతోషాలు అంటే ఏమిటో గాని వాటి గురించి వీరికి అక్కరలేదు. వీరికి మతోన్మాదంతో అడవి మృగాలలాగా ఎక్కడైనా ఎవరిపైనైనా విరుచుకుపడడం ఒక్కటే అలవాటు. జమ్మూ అండ్ కాశ్మీర్లోని ప్రజలు మోడీ ప్రభుత్వం ఇస్తున్న అందమైన జీవితానికి బాగా అలవాటైతే ఆ తర్వాత తమకు అక్కడ ఎలాంటి చోటు ఉండదు, ప్రజలే తమల్ని బట్టలిప్పి బజార్లో పరిగెత్తించి కొడతారు అని ఈ విధంగా కాశ్మీర్లో టూరిస్టుల పైన కిరాతకానికి దిగి భయాందోళనలను నెలకొల్పారు. కాశ్మీర్లో పర్యాటక రంగం డెవలప్ కావడం వల్ల ప్రజలు ఆర్థికంగా చాలా లాభపడతారు. అలా వారు లాభపడితే వారు నరేంద్ర మోడీ గారి బీజేపీకే ఆకర్షితులవుతారు. అలా కాకూడదు అనే ఉద్దేశంతో ఈ పిచ్చి కుక్కలు ఈ విధంగా కాటువేశాయి. వేసవి సీజన్, ఆ తర్వాత వచ్చే అమర్నాథ్ యాత్రని దెబ్బతీసి కాశ్మీర్లోని ప్రజల బతుకు తెరువుని నాశనం చేయాలన్న దుర్మార్గపు ఆలోచనతో ఈ విధమైన దాడిని చేశారు. చూశారా, ఈ మతోన్మాదులకు పూర్వకాలపు రాక్షసులకు పెద్ద తేడా లేదు అనిపిస్తుంది. ఈ దాడికి పాల్పడిన సంస్థ పేరు టీఆర్ఎఫ్, పూర్తి పేరు the resistance front. రెండు వేల పంతొమ్మిదిలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత ఈ సంస్థ ఏర్పడింది.
లష్కర్ ఏ తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్లకు చెందిన సభ్యులతోనే దీనిని ఏర్పాటు చేశారు. దీనికి పాకిస్తాన్లోని చాలా సంస్థలకి సంబంధాలున్నాయి. దీని లక్ష్యం కాశ్మీర్కి స్వతంత్రాన్ని సాధించి పెట్టడం. ఇక్కడ జరిగిన అనేకమైన హత్యాకాండలకు ఈ సంస్థే కారణం. మైనారిటీలను ఎంచుకుని ఈ విధంగా దాడులు చేస్తూ ఉంటుంది. ఎలాగైతే ఇజ్రాయిల్ని నిర్మూలించి మొత్తం పాలస్తీనా రాజ్యాన్ని స్థాపించడం కోసం అక్కడ హమాస్ లాంటి ఉగ్రవాద సంస్థలు ఇజ్రాయిల్ పైన ఎలా దాడులకు దిగుతూ ఉంటాయో, కాశ్మీర్ను గురించి ఈ సంస్థలు అలా అమాయకులపైన దాడులకు దిగుతాయి. అలాంటి నీచమైన ఒక ఘాతుకమే నిన్న బైసారన్ వ్యాలీలో జరిగింది. ఎంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినా, ఎన్ని ఇంటెలిజెన్స్ అండ్ మిలిటరీ బృందాలు పర్యవేక్షిస్తున్నా ఇలా జరగడం చాలా బాధాకరం. ఈ పిచ్చి కుక్కలు వారిలో దమ్ము, ధైర్యం, బలం గాని ఉంటే పోలీసు వ్యవస్థ, మిలిటరీ వ్యవస్థలతో తలపడాలి. ఎవరి విధుల్లో వారు, ఎవరి సంతోషంలో వారు, ఎవరి బాధలో వారు ఉన్న అమాయక పౌరులను కాల్చేయడంలో వీరి పరాక్రమం ఏమిటో మరి వీరికే తెలియాలి. ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రస్తుతం సౌదీ అరేబియా పర్యటనలో ఉన్న ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ చర్యను తీవ్రంగా ఖండించారు. దీనికి కారణమైన ప్రతి ఒక్కరికి శిక్ష పడేలా చేస్తామన్నారు. ఆ తర్వాత హోంమంత్రి అమిత్ షా గారు దీనికి కారణమైన ప్రతి ఒక్కరిని శిక్షిస్తాం, ఎట్టి పరిస్థితులలోనూ వదిలే ప్రసక్తే లేదు అన్నారు. ఇక అధికార ప్రతిపక్షాల వారు అంతా కూడా చాలామంది ఈ దారుణాన్ని ఖండించారు. విపక్షాలు పనిలో పనిగా ఇది బీజేపీ వైఫల్యం అంటూ కామెంట్లు స్టార్ట్ చేశారు. ఇన్సిడెంట్ జరిగిన కొన్ని నిమిషాలలోనే కూంబింగ్ బృందాలు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టాయి. ప్రతి అడుగు అడుగును సెర్చ్ చేస్తున్నాయి. బహుశా కొద్ది సమయంలోనే దీనికి కారణమైన వారు శవాలయ్యారన్న వార్త కూడా రావచ్చు. ఇలాంటి దాడులు మరో లక్ష చేసినా కాశ్మీర్ని ఈ పిచ్చి కుక్కలకు అప్పగించరు అన్న నిజాం ఈ మృగాలు, ఈ మృగాలకు సపోర్ట్ ఇచ్చి సంతోషించే మతోన్మాదులు గ్రహిస్తే ఇలా సగటు ప్రజలు, వారితో పాటు ఈ ఉన్మాదులు కూడా బతికిపోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నుండి వచ్చే తర్వాతి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.